నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ఉమామహేశ్వరరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మాన్ భవ.
గురుగారు, 2025 సంవత్సరం మార్చి నెలలో మరి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనేసి అంటారు?
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. శుద్ధ విధియా శనివారము, శుద్ధ విధియా శనివారము, పూర్వాభాద్ర నక్షత్రము, సాధ్యయోగము, బాలవ కరణము, తిదివార నక్షత్ర యోగ కరణాలు బాగున్నాయి. అలాగే గ్రహ సంచారాన్ని చూసుకుంటే వృషభముయందు గురువు ఉన్నాడు, మిథునముయందు కుజుడు ఉన్నాడు, కన్యరాశిలో కేతు ఉన్నాడు. అలాగే కుంభరాశిలోకి వస్తే, అంటే ఉన్న రాశుల్లో ఎవరు లేరు కానీ కుంభరాశిలోకి వస్తే శని రవిలు ఉన్నారు. శని స్వస్థానమే, రవికి శత్రుస్థానం. అలాగే మీనరాశిలోకి వెళితే శుక్రుడు, రాహువు, అలాగే చంద్రుడు, బుధుడు, ఈ 4 గ్రహాలు ఉన్నాయి. చతుర్గ్రహ సమ్మోహనము అంటే ఉపయోగపడేది కాదు. 4 గ్రహములు ఎవరి జాతకములోనైనా 4 కానీ 5 కానీ కలిసి ఉన్నాయంటే వారు అనేక రకమైనటువంటి ఇబ్బందులు పడతారు, అనేక రకమైనటువంటి కష్టాలు అనిపిస్తారు. ఏమిట్రా జీవితం అంతా ఇలాగ ఉన్నది పరిస్థితి అని చెప్పేసి అనే భావనలకు వచ్చేస్తారు. దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అంటారు. రోజుకో గండం ఉండి 100 ఏళ్ళు బతికేస్తానంటే ఆడు ఏం చేయాలో అర్థం కాదు. అటువంటి ఫలితములు వృషభ రాశి వారికి మళ్ళీ ఇక్కడ ఈ యొక్క నెలలో వచ్చింది, ఈ మార్చి నెలలో. ఈ మార్చి నెలలోని వృషభ రాశి వారు అన్నవాళ్ళు ఇది వరకు ఎంతటి విచ్చలవిడితనముగా అనుభవించారో ఈ యొక్క గ్రహ సంచారమును బట్టి తిదివార నక్షత్ర యోగ కరణాలను అనుసరించుకుని అత్యధిక జాగరూకతలు తీసుకోవాలి. ఆరోగ్యపరమైన ఇబ్బందులు, ప్రథమంగా చెప్పాలంటే ఆరోగ్యకరమైన ఇబ్బందులు, వాహన ప్రమాదములు, లేనిపోని తగవులు, గొడవలు, అనుకోని గొడవలు. మీరు బాగానే ఉంటారు, ఎదుటివాడు మిమ్మల్ని గిల్లి గొడవ పెట్టుకుంటాడు. అటువంటి విధానాలు ఎక్కువగా సంప్రాప్తమవుతున్నాయి. అలాగే కుటుంబంలో కలహములు ప్రారంభమవుతాయి. అన్ని నెగిటివ్స్ కూడా ఎక్కువగా రావడానికి అవకాశం ఉంది. ఆ నెగిటివ్స్ రాకుండా ఆలోచించుకోవాలి. తర్వాత చేయు వృత్తి వ్యాపారముల యందు సౌమ్యంగా నడుస్తుంటగా ఉంటుంది, కానీ పెద్దగా లాభాన్ని ఆర్జించలేరు. గతంలో వచ్చిన లాభాన్ని ఇక్కడ వీరు ఆర్జించలేరు, కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు పొందుతారు. అలాగే ఈ వృషభ రాశి వారు ప్రతి రంగంలో ఉన్నవారు కూడా ఆనుకూలతమైన పరిస్థితిని తెచ్చుకోవాలి అంటే కొన్ని కొన్ని రెమెడీస్ ఉంటాయి. ఆ రెమెడీస్ని కంపల్సరీగా పాటించుకోవాలి ఈ నెలలో. అలాగే ఈ యొక్క నెల 30వ తారీఖు నాడు తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది, ఉగాది. ఈ ఉగాది అంటే ఆది అంటే ప్రారంభము, ఉగాది ఆది అంతా కూడా ప్రారంభం జరుగుతుంది. దీన్నే తెలుగు సంవత్సరంలో కూడా అని చెబుతారు. ఈ యొక్క ఉగాది యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఈ యొక్క మార్చి నెల 30వ తారీఖున రావడం కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి కలిగింది. ఎందుకని వృషభ రాశి వారికి అదే ఉగాది ఏ 2-3 తారీఖుల్లో వస్తే రాశి ఫలితములలో కానీ వ్యవహార విధానంలో కానీ కొన్ని మార్పులు వచ్చినాయి. ఎప్పుడైతే 30వ తారీఖు అంటే నెల అంతా అయిపోయిన తర్వాత వచ్చిందో కొత్త నెలకి అయిపోయింది, ఏప్రిల్ నెలకి వెళ్తుంది అది యోగదాయకం ఏ రాశి వారికైనా. ఈ వృషభ రాశి వారికి ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఉగాది నాడు లాస్ట్ వచ్చినందువల్ల ఉపయోగకరమైన విధానాన్ని చేజార్చుకున్నారు. అయితే సరే, భార్యాభర్తల మధ్య కొన్ని కొన్ని కీచులాటలు వస్తుంటాయి, అనుకోని విధంగా కుటుంబంలో కలతలు కన్నీళ్ళు లాంటివి సాగుతున్నాయి, ఇటువంటివన్నీ ఉన్నాయి. ఈ అన్నాటికంటే ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఈ యొక్క మాసములోని ఈ వృషభ రాశి వారు చేయవలసిన పరిహారాన్ని జాగ్రత్తగా చేసుకోవాలి. ఏం చేస్తే ఈ వృషభ రాశి వారికి ఉంటుంది? ప్రతి సోమవారం 12 పుష్పములను చేతితో ధరించి ఓం నమ శివాయ హరహర మహాదేవ శంభో శంకర అని నెమ్మదిగా చదువుతూ, ఇంకా మహామృత్యుంజయ మంత్రం తెలుసు కదా, ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృత్యుయమామృతాత్ అనే మంత్రాన్ని చదువుతా ప్రదక్షిణ చేసి ఆ ధ్వజస్తంభం దగ్గరికి వచ్చేసరికి ఒక పుష్పాన్ని అక్కడ పెట్టాలి. మళ్ళా తిరగాలి. ఈ చేతిలో ఉన్న పుష్పాలన్నీ అయిపోతే నువ్వు 12 ప్రదక్షిణలు చేసినట్టు. అప్పుడు 12 ప్రదక్షిణలు చేసిన తర్వాత వృషభ రాశి వారు శివాలయంలోకి వెళ్ళి శివుని ఒక నమస్కారం చేసి ఆ తరువాత నందీశ్వరుడి దగ్గరికి వచ్చి నందీశ్వరుని చెవులోని మీకు ఉన్న కష్టములు నష్టములు ఇవన్నీ కూడా విన్నవించుకోవాలి. నందీశ, మాకున్న కష్టములు ఇవి, మా పరిస్థితులు ఇలాగున్నాయి, కుటుంబంలో ఏ విధమైన కలతలు రాకుండా ఉండాలి, నువ్వు స్వామివారికి కూడా నువ్వే చెప్పాలి అని ఆ నందీశ్వరుని చెవిలో చెప్పాలి. చెప్పి ఆ తర్వాత వెళ్ళి అభిషేకం చేయాలి. ముందు నమస్కరించింది వచ్చి శివుడికి, నందీశ్వరుడి దగ్గరికి వెళ్ళి చెవిలో చెప్పి ఆ తర్వాత అభిషేకాన్ని చెయ్యాలి. ఏ అభిషేకాలు చెయ్యాలి? ఇక్కడ శుభ్రమైన కొబ్బరికాయలు ఒక 5 కొబ్బరికాయలు కొనండి. అభిషేకాల పేర్లు చెప్తే పంతులు గారు డబ్బులు ఎక్కువ కొడతారు. అభిషేకాలు ఏం పేర్లు వద్దు, శుభ్రంగా ఈశ్వరాభిషేకం అని చెప్పండి. 5 కొబ్బరికాయలు పట్టుకెళ్ళండి. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, అలాగే 5 రకముల పళ్ళ రసములు, ఇంకా ఎక్కువ పట్టుకెళ్ళి తప్పులేదు. పచ్చకర్పూరము. అయితే ముఖ్యముగా చెప్పవలసింది ఏంటంటే ఈ యొక్క పళ్ళ రసముల్లో ఖర్జూర రసం మాత్రం తీసుకెళ్ళకండి. ఖర్జూర పళ్ళు ఉంటాయి, ఖర్జూర పళ్ళు నైవేద్యం పెట్టకూడదు. ఎండి ఖర్జూరం వేరు నేను చెప్పింది, పచ్చి ఖర్జూరాలు ఉంటాయి కదా ఖర్జూర పళ్ళు, ఆ ఖర్జూర పండుని పెట్టకూడదు. పెడితే పరివ్రాజకత్వం వస్తుంది. పరివ్రాజకత్వం అంటే ఏంటి? సన్యసించడం. సన్యసించడం అంటే సంసారాన్ని వదిలేయడం, పెళ్ళం పిల్లల్ని వదిలేసి అలగ్ని నిరంజన్ చెప్పి వెళ్ళిపోవాలి. కాబట్టి ఖర్జూరాన్ని నిషిద్ధం చేయండి. నిషిద్ధం చేసి ఉన్న రకాల పళ్ళు ఎన్నైతే ఉన్నాయో అన్ని పళ్ళని పట్టుకెళ్ళండి. అరటి పండు మంచి మెత్తగా ఉన్న ముగ్గిన అరటి పండుని తీసుకెళ్ళి మీరు కాశీక్షేత్ర విధానంలో ఉన్న శివాలయానికి వెళ్తే మీరు లోపలికి వెళ్ళచ్చు. ఆ అరటి పండుని లింగానికి పంచదార వేసిన తర్వాత ముందు పాలు పోస్తారు, తర్వాత తేనె పోస్తారు, తర్వాత నెయ్యి పోస్తారు, తర్వాత పెరుగు పోస్తారు, ఇవన్నీ అయిపోతాయి. ఆ తర్వాత పంచదార పోస్తారు. ఆ పంచదార పోసిన తర్వాత ఈ పళ్ళరసాలన్నీ పోసేస్తారు. పాకని వచ్చిన తర్వాత అరటి పండుని తీసుకొచ్చి దాన్ని నలిపి శుభ్రంగా శివలింగానికి రుద్దమని చెప్పాలి. మీరు లోపలికి వెళ్ళగలిగిన అనుమతి ఉంటే మీరు చెయ్యండి. మీకు లోపలికి అనుమతి లేని గుళ్ళు ఉంటాయి, గర్భాలయంలో కొంతమందిని రానివ్వరు కొన్ని లింగాల దగ్గరికి. కాబట్టి ఆ బ్రాహ్మడితోటి చెప్పాలి ముందు, ఇలా చెయ్యండి స్వామి అని చెప్పిన తర్వాత అభిషేకం జరిగిపోయింది. ఆ తర్వాత భస్మాభిషేకం చేస్తారు, ఆ తర్వాత చందనం, ఆ తర్వాత విభూది, తర్వాత గంధం, కుంకుమ నీళ్ళలో కలిపి, పసుపు నీళ్ళలో కలిపి, పచ్చకర్పూరం నీళ్ళలో కలిపి అభిషేకం జరుగుతుంది. ఈ అన్ని అభిషేకాలు అయిపోయిన తర్వాత అలంకరిస్తారు. అలంకరించినప్పుడు అర్ధనారీశ్వర తత్వంగా అలంకరించమనండి. మీరు చెప్పాలి, పంతులు గారు చెప్పుకోవాలి. అర్ధనారీశ్వర తత్వం అంటే శివలింగానికి సగ భాగము ఎడమ భాగమునందు చందనము రాస్తారు, కుడి భాగము యందు విభూతిని రాస్తారు. అప్పుడు నామాన్ని పెడతారు. నామాన్ని పెట్టిన తర్వాత వస్త్ర అలంకరణ చేయాలి. మీరు ఒక వస్త్రం పట్టుకెళ్ళాలి. ఆ వస్త్రాన్ని పట్టుకెళ్ళి అది ఒక కిరీటం కింద చేసి లింగాకారం మీద పైన పెట్టించాలి. పెట్టిన తర్వాత 27 నిమ్మ కాయలు, నిమ్మ పళ్ళు కాదు, 27 నిమ్మ కాయలు దండ గుచ్చి పట్టుకెళ్ళాలి. ఇంకా ఆ దండ గుచ్చేటప్పుడు ఓం నమ శివాయ అనే కంటే అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర అనే నక్షత్రాలని తలుచుకుని కళ్ళకద్దుకుని ఆ సూది గుచ్చి దండ గుచ్చాలి.
అవి అప్పుడు ఆ శివలింగానికి దాన్ని సమర్పించాలి, వేయమని చెప్పాలి. వేస్తారు. వేసిన తర్వాత ఇది ఎందుకంటే అంతర్గత శత్రునాశనం. కలహాలు వస్తున్నాయి, పరిస్థితులు బాగోలేవు కదా. ఈ పరిస్థితుల్లో అంతర్గతమైన శత్రువు ఉన్నాడు. శత్రువు ఎదుర్కొంటూ ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు, ఎలాగ ఉన్నాడు, ఏం చేస్తున్నాడు మనకు తెలియదు. 27 నక్షత్రాలు ఆడి నక్షత్రం ఒకటి ఉంది, శత్రు నక్షత్రం ఒకటి ఉంది కదా. 27 నక్షత్రాలు ఒక నక్షత్రం అతందే, ఆ శత్రువుదే. ఆ శత్రు వినాశనం జరగడానికే 27 నిమ్మకాయలతోటి దండ వేసి స్వామివారిని అర్చించాలి. అర్చించి మధ్యాహ్న కాలంలోని శాకాహార భోజనం చేసి సాయం సంధ్యా సమయంలోని కాఫీ టిఫిన్లు తీసుకోవాలి. అలాగే సాయం సంధ్యా సమయంలో అంటే సూర్యాస్తమయం జరిగి చంద్రోదయం జరిగి టైం వస్తే చంద్రోదయం జరగడానికి అవకాశం లేదని విధియ శుద్ధ విధియ ఉంటుంది. చంద్రోదయం వచ్చిన తర్వాత అంటే 7 గంటలు, సాయంత్రం 7 గంటల సమయంలో శివాలయానికి వెళ్ళి శివుని దర్శించుకుని అక్కడ ఇచ్చే ప్రసాదాలు కానీ, మీరు కొబ్బరికాయ కొట్టారు, మీరు ప్రసాదం ఇస్తారు, ఇంటికి తేకూడదు ఆ ప్రసాదాన్ని. ఆ సాయం సమయంలో తేకుండా కూర్చుని శ్రీరామచంద్రుని జపించండి. శివుని ఎదురకుండా కూర్చుని రామనామ జపం చేయండి. శ్రీరామ జయరామ జయ జయ రామ అనే మంత్రాన్ని జపించుకుంటా ఒక అరగంట సేపు కూర్చోండి. ఆ తర్వాత మీరు ఇంటికి వచ్చేటప్పుడు మీరు చెప్పులు వేసుకుని వెళ్ళకూడదు. కార్లు వెళ్తారు, కొంతమంది బైక్ మీద వెళ్తారు, దేని మీద వెళ్తారు, కానీ చెప్పులు వేసుకెళ్ళకూడదు. చెప్పులు లేకుండా వెళ్ళాలి. చెప్పులు లేకుండా వెళ్ళి ఇదంతా కార్యక్రమం అయిపోయిన తర్వాత చేతిలో దులుపుకుని రావాలి, ఏమి ఉండకూడదు. మీరు చిల్లర పట్టుకెళ్ళారు, దేవుడికి ఇచ్చారు, మీ దగ్గర చిల్లర మిగిలిపోయింది. ఆ చిల్లరని కూడా అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఇచ్చేయడమో లేకపోతే హుండీలో వేసేయడమో జరగాలి. మీ చేతిలో ఏది రాకూడదు. మీరు పట్టుకెళ్ళే సామాగ్రి ఏదైనా ఉందంటే ఆ సామాగ్రిని కూడా ఒక ప్లాస్టిక్ కవర్లో పట్టుకెళ్ళి అది వాడుకున్న తర్వాత ఏం పట్టుకెళ్తారు? పాలు పెరుగు పొద్దున అయిపోయింది కదా, సాయంత్రం అనేసరికి కొబ్బరికాయ పట్టుకెళ్తారు, కొన్ని పుష్పాలు పట్టుకెళ్తారు. ఒక పాలిథిన్ కవర్లో వేసుకుని వెళ్ళడం, అది సమర్పించుకోవడం, అక్కడ కవర్ పడేయడం, తిరిగి వచ్చి శుభ్రంగా ఏ పళ్ళో పాలో లేకపోతే కాఫీ టిఫిన్ ఇటువంటివి తీసుకుని నిద్రపోవాలి. అయితే సాయం సంధ్యా సమయంలో నిద్రపోయేటప్పుడు చాప మీద పడుకోవాలి, మంచం మీద పడుకోరాదు ఈ యొక్క వారం. ఇలా చేస్తే ఈ యొక్క నెలలో వచ్చే ప్రతి అమంగళకరమైన పనులు తొలగి శుభయోగాలు కలిగి ఆనందంగా జీవితాన్ని ఈ వృషభ రాశి వారు అనుభవించగలరు. ఇది తథ్యం.
అలాగే గురుగారు, వృషభ రాశి వారికి మార్చి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, శివుణ్ణి ఎలా ఆరాధించాలి, ఎలాంటి అభిషేకాలు చేయాలి అనేసి చాలా చక్కగా వివరించారు గురువు గారు. ధన్యవాదములు.
ఆయుష్మాన్ భవ.